యుస్ట్ పని చూడరా దిస్ ఫ్రమ్ ద టాప్ रन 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 फोकस ऑन द बॉल कम ऑन साईनु వెనక వెళ్ళు ఐజ్ గూడ్ ఈవినింగ్ ఆ హై ఏవిసు కొంచెం చూస్కో రణి సార్ ఏంటి ఇటు వచ్చారేంటి ఏం లేదు ఆ కార్తిక్ సూచన ఇప్పుడు చెప్పాడు అందుకే కొత్త ఓ గుడ్ హీ డిజర్వ్స్ ఇట్ వాడు క్రికెట్ న్యాచురల్ గా ఆడుతున్నాడు అన్ని మ్యాచ్ లో మంచి స్కోర్ చేస్తున్నాడు మంచి ఫ్యూచర్ ఉంది కార్తిక్ కార్తిక్ కమ్ హియర్ కమింగ్ సర్ ఏ నాన్న నీ కోసం షూ తెచ్చారు షూ వావ్ yes ఆ సాక్స్ ఏ నాన్న ఆ నెక్స్ట్ మంత్ కొనిస్తానరా అయ్యో ఆ లోపు షూ చిని పోద్దానా సరే థాంక్స్ రే రే ఏ సాయ్ చూసారా వాడిని నేను ఎంత కష్టపడుతున్నాను కొంచెం బాధ్యత ఉంది ఆడికి ఏం సార్ మీరు ఆడుకునే వయసు కదా కానీ క్రికెట్ లో మంచి ఉన్నాడు ఏం ఫోకస్ క్రికెట్ పిచ్చి ఇలా వన్ అవర్ ఆడడానికి వదిలితే తగ్గుతుంది అనుకున్నాను అలా కనపడట్లే అదేదో క్రికెట్ మీద ఉన్న ఫోకస్ చదువు మీద ఉంటే బాగుంటుంది నెక్స్ట్ వాడికి బోర్డ్ ఎగ్జామ్ మీ మాట కాదనడు మీరేనా చెప్పండి ఇస్తాను సార్ తప్పరా దాన్ని పాటలేదు

నీకేం ఏం కావాలో నన్ను అడగండి నేను ఇస్తాను అన్నింటిలో అలా చేపెట్టకండి సార్ చేపెట్టకుండా యో బెండకాయని విచ్చి తీసుకోవాలి బంగాళ దుంపను ఒత్తి తీసుకోవాలి మునక్కాడలు మెల్తిప్పి తీసుకోవాలి రేట్ అని చెప్పు వంకాయలు నలభై ఉల్లిపాయలు ముప్పై ఐదు బంగాళ దుంపలు ముప్పై కరివేపాకు కొత్తిమీర ఫ్రీ అని అడుగుతావు కచ్చితంగా ఇవ్వనా ఇదేంటి అన్యాయంగా ఉంది అన్యాయం ఏంటి మార్కెట్ రేటే తట్టుకోలేకపోతున్నావు నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావు ఏమా కొనదమ్మా అమ్మా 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 నేను కూడా గవర్నమెంట్ జాబ్ మానేది కూరగాయలు అమ్ముకోవడం బెటర్ అనుకుంటా ఆడాలంటే అద్వానంగా ఉన్నాడు మంచి కరివేపాకు ఫ్రీగా ఇస్తానమ్మా ఏంటి సుబ్బు ఇవాళ వీడు దొరికాడా మరేం సార్ పోయిన కన్నా ఈ నెల కూరగాయలు యాభై పర్సెంట్ పెరిగిపోయింది జీతం మాత్రం పెరగలేదే ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరు లేరా ఎవరు అడుగుతారయ్యా ఇండియా చుట్టూ మూడు వైపులా ఉప్పు ఉంటే నాలుగు వైపులా ఉంది టీవీలు ఫోన్ ధరలు జరుగుతూనే ఉంటాయి కూరగాయల ధరలు పెరుగుతూనే ఉంటాయి వీటిని ఎవరు కంట్రోల్ చేయలేరు బాబు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అలా ఉండాల్సిందే ఇలా అయితే బ్రతికేదలా సార్ మీరు అప్పుడప్పుడు టీవీలు వస్తూ ఉంటారు కదా వీటన్నిటి గురించి మాట్లాడొచ్చుగా మాట్లాడితే వినేవాళ్ళు ఎవరయ్యా పక్క వాళ్ళ బెడ్రూమ్ లో ఏం జరుగుతుందో అని టీవీ ఛానల్స్ లో మనం తొంగి తొంగి చూస్తుంటామా వెయ్యి రూపాయలు అంతా వాడు అవమానంతో ఫేస్ కవర్ చేసుకుని వెళ్తుంటాడు వెయ్యి కోట్ల కుంభకోణం చేసిన వాళ్ళు మీడియాకి పోజులు ఇచ్చి టాటా చిప్ హాయిగా నవ్వుతూ వెళ్తుంటారు మీరు సీరియల్స్ చూసినట్టుగా చూసి నవ్వుకుంటూ ఉండమే ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు సార్ ఒక్క రూపాయకే న్యూస్ పేపర్ అమ్ముతున్నారుగా కొంచెం చదివితే నీకే అర్థమవుతుంది నెక్స్ట్ సండే టీవీలో ప్రోగ్రామ్ ఉంది దీని గురించి మాట్లాడుతున్నాను మిస్ అవ్వకుండా చూడు తప్పకుండా సార్ వర్షం వచ్చేలా ఉంది అయ్యో

ఏం కాలేదు ఫైన్ అండి ఫైన్ విషయం అదే నా చక్కెర కావాలి అయిపోయింది అప్పు ప్లీజ్ థ్యాంక్ యూ కొంచెం వాటర్ అది, మేడపైన నా చెడ్డీ ఎగిరి మీ బట్టలతో కలిసిపోయింది నేను లోపు మీరు మూటతో కిందొచ్చేశారు సారీ నెక్స్ట్ వీక్ కొడుక్కి చె మీ అందరికి బట్టలు కొనాలి బాబుకి రెండు గ్రాములు బంగారం కొనాలి కొంచెం బడ్జెట్ టైట్ చూద్దాం నానా అలాగే మా టీవీ కొందాం అసలు క్రికెట్ బాల్ సరే కనిపించట్లేదు ఫుట్బాల్ మ్యాచ్ చూడు బాల్ పెద్దగా కనిపిస్తుంది

ఓకే ఎయిటీ పొద్దు సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకో ఆ తెచ్చుకుంటే క్రికెట్ క్రికెట్ బ్యాట్ కొనిస్తాను రా అయితే చూడు డిఫరెంట్ తెచ్చుకుంటా అది నా అన్నా బ్యాట్ కొనివ్వనని డైరెక్ట్ గానే చెప్పొచ్చు కదా నువ్వు ఊరుకోమా ఇలాగనే చదువుతాడేమో అక్కడ షూ ఇచ్చేటప్పుడు ఈ గారు ఇవ్వడం మర్చిపోయాను ఇక నా దగ్గర ఉంది నానా షూ చినిగిపోయింది చినిగిపోదా చినిగిపోతున్నానా ఒక గాను కొడుకురా తగలరాని చోట తగిలితే పర్వాలేదు రెండు వేసుకో ధోని సెంచురీ అయిపోయిందిగా ఇక చాలు చేకడుకుని పడుకో వెళ్ళు ఏమా నువ్వు వెళ్ళు వెళ్ళండి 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 కార్తే త్వరగా పడుకోరా నాకు అసోసియేషన్ మీటింగ్ ఉంది వెళ్ళొచ్చేస్తాను కచేరీ ఉందని చెప్పు కాలేదు నల్లి ఇంట్లోకి ఎలా తెగ నవ్వేస్తున్నారు ఏం లేదే అదేంటో చెప్నామండి మనిషి చూడ్డానికి సాధారణంగా ఉన్నా వేసుకునిచ్చండి విఐపి కాలనీలో పెద్ద టాకరా నువ్వు చెడ్డీతో బయటకు వచ్చింది చెడ్డి గాలికి ఎగిరింద్రా అది సరే గాలికి ఎగిరిన చెడ్డి స్ట్రైట్ గా నలిని ఇంటికి ఎలా వెళ్ళింది చెడ్డి మాత్రం ఎగిరిందా సూపర్ మార్ లాగా చెడ్డితో నువ్వు ఎగిరావా ఆడ మీద బట్టలు ఆరేసిన తీయడానికి వెళ్తే అక్కడ నల్లిని ఉంది అప్పుడు గాలి వస్తే నా చెడ్డి అలాగే వెళ్ళొద్దమ్మా నీకు నలినికి ఏంటి ఏంటంటే అదే ఏంటని కొంపలు మునిగిపోతాయి రా దుర్మార్గం రా కాలనీకి వచ్చి రెండేళ్ళు అయింది ఒంటరిగానే ఉంది నీకు భార్య పోయి నాలుగు సంవత్సరాల అయింది ఒంటరిగానే ఉన్నావు అందుకని తప్పులేదే చూడండి తను తను అలాంటి టైప్ కాదు మరి ఎలాంటి టైపు నీ కూతురేమో ఆంటీ ఆంటీ అంటూ తనిగా